ఫోటో పెట్టు ఆట కట్టు అంటూ బిగ్ బాస్ అయితే సరికొత్త టాస్క్ ని ఇచ్చేయడం మనందరం చూసేసాము. ఇప్పుడు ఆ టాస్క్ కోసం బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరికీ గార్డెన్ ఏరియాలోకి పిలిచేశారు. అయితే ఈ టాస్క్ లో అభయ్ నవీన్, నిఖిల్ వీరిద్దరిని అయితే సపరేట్ గా రెండు టీమ్స్ ని డివైడ్ చేయగా ఇంకా వీళ్ళకి సంచాలకుడిగా అయితే కిరాక్ సీత వ్యవహరిస్తూ వస్తుంది. అయితే ఈ టాస్క్ లో మెయిన్ రూల్స్ అయితే చెప్తూ వచ్చేసారు. ఇక్కడ రెండు బోర్డ్స్ అయితే పెడుతూ ఉన్నారు కదా, ఒక బోర్డ్ ని ఫుల్ చేసుకున్న తర్వాత మరొకరి బోర్డు లో కూడా చొరబడి మనం ఫొటోస్ పెట్టుకోవచ్చు అంటూ బిగ్ బాస్ అయితే ఆప్షన్ అయితే ఇవ్వడంతో ఈ టాస్క్ లో సింపుల్ గా తెలిసిపోతుంది హౌస్ మేట్స్ ని కొట్టుకు అవ్వండి అంటూ బిగ్ బాస్ అయితే ఆప్షన్ ఇచ్చేసాడని. అయితే ఈ టాస్క్ లో పార్టిసిపేట్ చేసేందుకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నారు. ఇక మణికంఠ అయితే అభినవీన్ టీమ్ లో కనిపించేశారు. ఇక్కడ విష్ణుప్రియ అయితే ఇక్కడ నిఖిల్ టీమ్ లో ఉంది. ఆల్రెడీ మనం చూసేసాము వీకెండ్ లో ఎవరు ఎవరి టీంలోకి వెళ్ళాలనుకుంటున్నారు అనేది ఎంపిక చేసేసుకున్నారు కదా. ఇప్పుడు ఆ పర్సన్సే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ టీమ్స్ లో అయితే ఉండి గేమ్ అయితే స్టార్ట్ చేసేసారు. అయితే ఈ టాస్క్ చాలా ఇంట్రెస్టింగ్ గా జరిగింది. అలానే ఫైనల్ గా అయితే ఈ టాస్క్ విన్నర్స్ ఎవరనేది నేను రివీల్ చేసేస్తున్నాను. అభయ్ నవీన్ టీం వాళ్ళైతే ఈ టాస్క్ లో విన్నర్స్ గా ప్రకటించడం జరిగింది.